ఒక చిన్న పల్లెలో బుజ్జి కోడి ఉండేది. ప్రతిరోజు ఉదయం కూసి అందరినీ లేపేది. అందరూ కోడిని చాలా ఇష్టపడేవారు. ఆ పల్లెలో ఒక చిన్న ఎలుక కూడా ఉండేది. అది ఎప్పుడూ తిండి గురించే ఆలోచించేది. ఒక రోజు ఎలుక కోడి దగ్గరకు వచ్చి. ఎలుక దొంగ చూపులతో. కోడి బావ, నీ దగ్గర గింజలు చాలానే ఉంటాయనుకుంటున్నా, నాకు కొంచెం ఇస్తావా?
అరే, గింజలు నాకే సరిపోతాయి. కానీ నువ్వు పని చేస్తే పంచుకుంటాను.
కాని ఎలుకకి పని అంటే ఇష్టం ఉండేది కాదు. ఎలుక చతురతతో అంది. నువ్వు నిద్రపోతే నేను నీకు పాట పాడుతా, దానికి బదులుగా గింజలు ఇస్తావా? కోడి నవ్వుతూ.
పాట కన్నా పని మంచిది, ఎలుకమ్మా.
అని కోడి ఎలుకని పంపివేస్తుంది. కాని ఎలుక రాత్రిళ్ళు దొంగచాటుగా గింజలు దొంగిలించడం మొదలుపెట్టింది. కొన్ని రోజులు దొంగతనం చేసిన తర్వాత, పల్లె వాళ్లకు కోడి దగ్గర గింజలు తగ్గిపోయాయని తెలిసింది. కోడి జాగ్రత్తగా గమనించింది. ఒక రాత్రి, ఎలుక గింజలు దొంగిలిస్తుంటే, కోడి పట్టుకుంది.
ఇది బాగోలేదు ఎలుకమ్మా. దొంగతనం చేస్తే సిగ్గు రాదా? దొంగతనం చేయటం వల్ల కొన్ని రోజులు సంతోషంగా తింటావేమో. తర్వాత ఏం చేస్తావ్? కష్టపడి పని చేసుకుంటే ఫలితం ఉంటుంది. అలా కాకుండా ఇలా దొంగతనం చేస్తే ఇలా సిగ్గుపడాలి. నా మాట విను, ఇప్పటికైనా కష్టపడి సంపాదించుకో.
క్షమించు కోడి బావ, ఇకపై పని చేసి సంపాదిస్తా. ఇకపై ఎలాటి దొంగతనాలు చెయ్యను. నేను ఏం చేయాలో నువ్వే చెప్పు, అదే చేస్తా.
అది సరే. కష్టపడి పని చేస్తే అందరికీ సరిపడ తిండి దొరుకుతుంది. ఎలుకమ్మ, దొంగతనం వదిలేయి. నాతో పాటు పొలంలో గింజలు ఏరడంలో సహాయం చేస్తే నీకు తిండి పంచుతాను.
సరే కోడి బావ, ఇకముందు నేను నీతో పని చేస్తా. గింజలు ఏరడం, పొలంలో పడిపోయిన గింజలను ఏరిపెట్టి కోడి దగ్గరకి తెచ్చి ఇవ్వడం. కోడి గూటి శుభ్రం చేయడం, గింజలు సురక్షితంగా ఉండేలా కోడికి సహాయం చేయడం. నీళ్లు తేవడం, దగ్గరలోని బావి లేదా కుండ దగ్గరనుంచి చిన్న పాత్రలో నీళ్లు తీసుకురావడం. విత్తనాలు నాటడం, కోడి విత్తనాలు నాటుతుంటే ఎలుక తన చిన్న పంజాలతో సహాయం చేయడం వంటి పనులు చేసేది. దొంగతనం తాత్కాలిక ఆనందం ఇస్తుంది, కానీ కష్టం మాత్రం శాశ్వత ఫలితాలు ఇస్తుంది.